ఈ పిఓపిలు పైన సీలింగ్ పెట్టి దెంగేస్తారు, గోడల మీద మొత్తం ఇట్లా పడేసి దెంగేస్తే ఎవడు గీక్కోవాలి, ఎవడు చేయాలి? ఇల్లు స్టార్టింగ్ నుంచి ఇల్లు అయిపోయేదాకా పెయింటర్లతో పని ఉంటుంది. పెయింటర్కి 10 రూపాయలు ఇర్రా నాయనా అంటే వెనక ముందు ఆడతారు. కనీసం ఇది కిందన్న పడేయడు వాడు. అన్నీ సాఫ్ చేసి నీట్గా చేసి ఇస్తాడు పెయింటరు. ఈ రోజులలో వానికి విలువ లేదు. వాని పని వాడు చేసుకొని వెళ్ళిపోయిండు. ఇప్పుడు మా పని మేము చేసుకోవాలంటే ఇంత సాఫ్ సాఫ్ అయి ఉంటుంది. చూసారుగా ఎంత క్లీన్ చేయాలి. ఈరోజు కూడా ఒక్కనే, ఫ్రెండ్స్ హ్యాండ్ ఇచ్చిళ్ళు. ఒక్కని ఉంటే బోరే, ఇద్దరు ఉంటే సపోర్ట్గా మాట్లాడుకుంటే అదొకటి ఇదొకటి చేసుకుంటుంటే. నిన్న ఒక్కనే, ఇవాళ ఒక్కనే, పరిస్థితి అట్లా ఉంది. బ్రష్ అక్కడుంది, మర్చిపోయినా. మళ్ళీ నేనే తెచ్చుకొని మళ్ళీ నేనే దిగాలి. అదే ఒక మనిషి ఉంటే ఇంకా బ్రష్ చేయవా అంటే ఇప్పుడు దీనికోసం మళ్ళీ ఎక్కి మళ్ళీ వేయాలి. అది మా పరిస్థితి, ఇట్లుంటుంది మా పెయింటర్ల పరిస్థితి. అయ్యా, ఇలా అందరూ హ్యాపీ సంక్రాంతి చేస్తున్నారు. అందరూ హ్యాపీ సంక్రాంతి. మనకు పనికానే సంక్రాంతి. మనకు ప్రతి సండే సంక్రాంతినేనబ్బా. Sankranti, new year, Christmas, Ramzan అన్నీ మనకు ఒక ఆదివారం. ఆదివారం ఒకటి పొలు పొలు చేసుకుంటాం. ఏడ పెట్టాలి ఇప్పుడు సెల్లు? ఎవరు లేరు, ఒక్కనే ఉన్నా. వ్యూ ఎక్కడ ఉంటుంది? అనిపిస్తలేదు. ఈడ పెట్టుకోనికి అవకాశం లేదు. పెద్దిరెడ్డి సాంగ్స్ పెట్టుకుని ఇందాక. ఈడ పెట్టుకోనికి అవకాశం లేదు సెల్. ఇలాంటి అప్పుడు ఒక హెల్పర్ కావాలనిపిస్తుంది. ఏ ఆప్షన్ లేదు, ఈడ పెట్టుకోనికి లేదు. ఈ పిఓపి షీట్ల బొక్కు ఉంది, ఆ బొక్కలో పెడతా. అసలు ఆప్షనే లేకుండా అయిపోయింది. మనకేమో అడ్డంలో రాదు. ఏం చేద్దాం? ఈరోజు కూడా ఒక్కనే, ఎవరు లేరు హెల్పర్. ఇది పెట్టుకుంటే అది లేదు, అది పెట్టుకుంటే ఇది లేదు, ఇది పెడితే కనిపించలేదు. అడ్డంలో పెడితే అడ్డం స్క్రీన్ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి.
పిఓపి షీట్ బొక్కలో పెట్టేసా. సెల్లు ఒక్కనే చేస్తున్నా, ఏం చేయాలి? కంపెనీ ఎవరు లేరు. హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్ అందరికీ. ఫోన్ మాట్లాడదామంటే ఎవరు రెస్పాన్స్ లేకుండా అయిపోయింది. కనీసం లైవ్ చేస్తేనైనా మన వాళ్ళు వస్తారని లైవ్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. కాకపోతే మొబైల్ పెట్టడానికి లేదు ఎక్కడ. ఈ బొక్కలో పెట్టుకున్నా, పిఓపి షీట్ బొక్కలో పెట్టుకున్నా. ఎందుకంటే లేదు, ఆప్షన్ లేదు. అడ్డం పెడితే ఇది పని చేయదు, అడ్డం పెడితే ఈ సెల్లు అడ్డం తిరుగుతుంది. సో అట్లా ఉంటుంది మనతో. లప్ప పెడితే కొంచెం మంచిగా. చాలామంది బ్రదర్స్ అన్నారు ఇక్కడ వీడియోస్ పెట్టొచ్చు కదా, లాంగ్ వీడియోస్ అని. ఇక్కడ ఆప్షన్ ఏమో వేరే తిరుగుంది. కొంచెం కనిపిస్తాను. ఒక 10 నిమిషాలు అయితే కిందికి పోతా. రామచిలుక ఆప్షన్ ఈ ఆప్షన్ కానీ పాట మాత్రం బాగా నచ్చింది.
మా నాయన.
మంచిగా నా వర్క్ చూపిద్దాం అనుకున్నా. నా వర్క్ చూపిద్దాం అనుకుంటే సెల్లు ఏడ పెట్టడానికి ఆప్షన్ లేదు. చూపించింది మొన్న నాకు ఒక్క మెసేజ్ కూడా వస్తుంది. పెట్టుకోనికి ఎక్కడ ఆప్షన్ లేదు. ఎక్కడ పెడితే ఏమైనా ఉంటుందేమో చూద్దాం. గొలుసు పిచ్చింది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? కనిపించదు అనుకుంటా, కొంచెం అడ్జస్ట్ చేసుకోరు.
ఇట్లకెళ్ళైతే మంచిగా ఉంది వ్యూస్. కాకపోతే ఇక్కడ పెట్టుకోనికి ఆప్షన్ లేదు, పైన చేస్తే ఆప్షన్ లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా పెట్టేసి లప్పం పెడతాను ఇప్పుడు. ఈ మొత్తం బిట్టు పెట్టాలి, అట్లుంటుంది మనతో. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటా అయ్యో రామ. అడ్డమే అనిపిస్తుంది కానీ అడ్డం ఆప్షన్ లేదు. సర్లే, ప్రస్తుతానికి. మా వాళ్ళకు ఒక ఫోన్ చేసి నిన్న అంతగానో చేసినా కానీ ఈరోజు ఒక్కరిని చేయాలంటే ప్రాబ్లం అవుతుంది. టైం ఎంత అయింది? 12. ఇంకో 1 అవర్ చేసి హాఫ్ డే అన్న పడుతుంది. ఇంకా ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి ఏం చెప్పాలి, కారణం, రీజన్ ఏం చెప్పాలి?
చించాలి, ఆలోచించాలి, చించితే అన్నీ చినుగుతాయి. Please support my channel. ఇట్లా ఉంటుంది మా వర్క్, పెయింటర్ మేము. దయచేసి సపోర్ట్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ఇంతవరకు ఒక లైక్ కూడా రాలేదు, ఒక్క లైక్ వచ్చింది. నేను ఎంత కలుపుకున్నా తెలుసా? పోయేటోను అయితే ఇంత కలుపుకోవద్దు కదా, ఇంతగానం కలుపుకున్నా ఇప్పుడు. Hi sister, hi hi, happy Sankranti, happy Sankranti అమ్మ. ఇంత లభం కలుపుకున్నా ఇప్పుడు ఇది ఒడగొట్టి వెళ్ళిపోవాలి. పండగ పండగ అంటారు, ఇంటికాంచెలు ఒకటే ఫోన్లు వస్తున్నాయి, రావచ్చు కదా అంటారు. ఏం చెప్పాలి మేస్త్రికి అని ఆలోచిస్తున్నా. ఏదో ప్లాన్ వేసి ఏదన్నా ఒకటి చెప్పాలి, చెప్తా. హాయ్ అమ్మా, తిన్నావా? పండగ ఎట్లుంది? ఏం వంట చేశారు ఈరోజు స్పెషల్? ఏదో ఒకటి చేసి జంప్ అయిపోవాలి. నేను ఇంటికాంచెలు ఫోన్లు వస్తున్నాయి. వదినే ఫోన్ చేస్తున్నా. నాగేష్, బోయా నాగేష్, పంచాయత్ పనిచేస్తున్నావా లే బ్రో? ఒక్కనే ఉన్నా బ్రో, నా వల్ల అవుతలేదు. కానీ మ్యాక్సిమం హాల్ మొత్తం పెట్టేసిన. ఇంకా కొంచెం చిన్న చిన్న బిట్లు ఉన్నాయి. ఇక్కడ బండ ఉంది, ఇది జరపనీకి ఒక మనిషి కూడా లేడు. ఇక్కడ బండ జరపాలి, ఇదంతా చేయాలి. మా ఫ్రెండ్స్ హ్యాండ్ ఇచ్చిళ్ళు బ్రో ఈరోజు. వస్తా వస్తా అని చెప్పి తీరే టైంకు రాలేదు. సరే, ఇంత కంప్లీట్ చేసి పోదా. మనం కూడా మ్యాక్సిమం ట్రై చేసిన, చేద్దామని మస్తు ట్రై చేసిన, ఇక నాకు కూడా మనసు ఒప్పట్లేదు. ఇది కంప్లీట్ అయిపోయినాక ఓనర్కి ఫోన్ చేసి టుడే I'm rest అని చెప్పాలి ఇక. తర్వాత ఫోన్. హాయ్ అన్న, అంజనా నమస్తే అన్న, అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న, నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న. ఎట్లుంది పండుగ? పండుగ ఉన్నదా మీకు? లేదా అనుకుంటున్నా నేనైతే.
నాకుందా నా పండుగ? నిన్న అంతా అనిపించలేదు. ఈరోజు వచ్చినాక మా ఆవిడ గారు ఒకటే ఫోన్ చేస్తుర్రు, చెప్పేసిరా చెప్పేసిరా అని. వీడికి వస్తే మా ఫ్రెండ్స్ మోసం చేసిళ్ళు. వస్తా వస్తా అని టైంకి రాలేదు. అవునా? అయితే హ్యాపీ సంక్రాంతి అన్న, హ్యాపీ సంక్రాంతి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది, కొంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు. అట్లా అని నేను పండుగ ఉందని అడుగుతున్నా. ఉంటే హ్యాపీ సంక్రాంతి అన్న, నాకు కూడా పండుగ ఉంది, కాకపోతే పోలేని పరిస్థితి. ఇంకా 1 అవర్ ఉంది. 1 అవర్లో కింద కింద చేద్దామంటే ఈ బండ జరపనికి లేరు, ఎవ్వరు లేరు, ఒక్క మనిషి కూడా లేడు. కొత్త సైడ్ మీద నేను ఒక్కనే ఉన్నా. అది పరిస్థితి మరి. నాగేష్ అన్న పని చేస్తున్నావా లేకపోతే వీడియో తీస్తున్నావా అంటుండు. ఇప్పటిదాకా చేసిన బ్రో, పొద్దున్నుంచి కింద మొత్తం పెట్టేసిన. ఇప్పుడే ఫోర్త్ లైకా, 4 లైక్లు అంటే మన నలుగురు వచ్చిల్లా. Thank you friends, thank you. నేను కూడా సంక్రాంతి చేసుకోవాలనుకుంటున్నా. మధ్యాహ్నం చెప్పు, ఇంకో 1 అవర్ ఉంది. కొద్దిగా ఈ సెల్ఫ్ గిది గిది పెట్టేసి చేతిలోకి అంతా కలుపుకున్నా. బిల్డప్గా వచ్చేసిన, ఇంత చేస్తా కొట్టి పడేస్తాను. ఇప్పుడు పరిస్థితి అట్లా ఉంది. ఓనర్ వస్తే ఏం పెట్టినా పొద్దున్న నుంచి అంటే ఒక హాల్ పెట్టినా అన్న అని చెప్పాలి. అందుకే దబ దబ ఇంత పీస్ కంప్లీట్ చేసి ఇది ఒక పీస్ కంప్లీట్ చేస్తే చెప్పడానికి మనకు కూడా ఒక రీజన్ ఉంటుంది. అన్న పండుగ వచ్చిన అప్డేట్ చేసి వెళ్ళిపోయినా కదా అని చెప్పొచ్చు. Thank you friends. 4 లైకులు ఇక్కడ కనిపిస్తున్నా కూడా కనిపించలేదు, ఎవరు లేరు మాట్లాడి నీకు అట్లా అని నేను లైవ్ ఓపెన్ చేస్తాను. సో అట్లా ఫ్రెండ్స్, మరి అది పరిస్థితి. ఒక 5 నిమిషాలకి బిట్టు పెట్టి ఓనర్కి ఫోన్ చేస్తాను. అంజనా ఎట్లుంది పండుగ, ఎట్లుంది? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు అన్నా? ఫుల్ ఎంజాయ్ పండుగ, సంక్రాంతి పండుగ ఫుల్ ఎంజాయ్. ఇట్లా పుట్టి పెడతాం బ్రదర్ మాది. మా ఫ్రెండ్స్ ఉంటే ఈజీగా వెళ్ళిపోతుంది, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా. మనిషికి మనిషి తోడు పనికాడ. Thank you, thank you అన్నగారు, లైక్ చేసినందుకు thank you. Fourth లైక్లు వచ్చినాయి. ఇలా మార్నింగ్ డిసప్పాయింట్, ఎక్కువ రాలేదు. 10 మంది రెగ్యులర్ కదా, ఆ 10 మంది రాలేదని కొంచెం ఒకవేళ మా ఓనర్ ఓకే అంటే పర్వాలేదు, లేదంటే నా బతుకు సాయంత్రం దాకా ఇదే పని. నాకు ఈ ఆలోచన రాకపో, ఇంటికాంచెల్లి ఫోన్ వచ్చి రావచ్చు కదా అని అన్నాక మైండ్ పురుగు తిరిగింది. అప్పటిదాకా తిరగలే. మనం చేసేదే ఇంట్లో కోసం. ఇంటికాంచెల్లి ఫోన్ వచ్చి రావచ్చు కదా పండుగ ఈరోజు ఉండొచ్చు కదా అంటే నాకు మనసు అంతా ఖరాబ్ అయిపోయింది. మొత్తం ఇంట్రెస్ట్ అంతా పోయింది. లేకపోతే ఇగో పొద్దున ఎంత గుంజి పడేసినా మొత్తం 2 రూమ్లు గుంజి పడేసిన. ఇంటికాంచెల్లి ఫోన్ వచ్చి రావచ్చు కదా అడిగి అని అనగానే నా మైండ్ అప్సెట్ అయిపోయింది. ఏం సంపాదించినా ఏం చేసినా మన ఇంట్లో వాళ్ళు మనం డిస్టర్బెన్స్ చేయొద్దు, మన ఇంట్లో వాళ్ళు మనల్ని డిస్టర్బెన్స్ చేయొద్దు. ఎందుకంటే మనం చేసేది మన ఇంట్లో వాళ్ళ కోసం. అది నా ఉద్దేశం. అడిగి చూస్తా, అడుగుతా, ఒప్పుకుంటే పర్వాలేదు, ఒప్పుకోకపోతే ఏదో ఏదో అయిపోతుంది, ఏదో ఏదో అయిపోతుంది. మా ఫ్రెండ్స్ వాళ్ళు పొద్దున రానప్పుడే మేము కూడా రానంటే అయిపోతుంది. అప్పుడు ఈగో, అప్పుడు ఎట్లుండే, ఏ లే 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 లే, మనం చేస్తాం, మనం వర్క్ చేస్తాం, అట్లేం లేదు బిల్డప్. ఇప్పుడు కూడా చేస్తుండే, అట్లేం లేదు, చేస్తాను. నిన్న కూడా ఒక్కనే చేసిన, అట్లేం లేదు. ఏ రూమ్కి ఎట్లా పెట్టినా పర్వాలేదు, కానీ నాకు దేవుని పూజ గది కనిపిస్తే మాత్రం నీట్గా పెట్టేస్తాను. ఎందుకంటే భగవంతుడి పని కాడ కూడా అట్లా చేస్తారా అని అంటారు. ఓ ఇది ఈ సెల్ఫ్ పూజకు సంబంధించింది, ఈ ఒక్కటే సెల్ఫ్ పెట్టుకోళ్ళు. అమ్మకానికి ఇది డబుల్ బెడ్రూమ్ ప్లాటు, బిల్డర్ కట్టి అమ్మేస్తాడు. కానీ నేను ఎక్కడ పని చేసినా న్యాయంగానే చేస్తా. ఇంకొకటి ఏంటంటే స్పెషల్ నా దగ్గర ఏంటంటే, నా దగ్గర స్పెషల్ ఈ రేకుల సౌండ్ ఎక్కువ వస్తున్నట్టు, సారీ ఫ్రెండ్స్. నా దగ్గర స్పెషల్ ఏంటంటే పూజ గది కనిపిస్తే మాత్రం అది కనుక నాకు చెప్తే మాత్రం నేనైతే నీట్గా చేసిస్తాను. అర్ధ గంట లేట్ అయినా పర్వాలేదు, కానీ వర్క్ మాత్రం డిస్టర్బ్ అయినా ఉండదు. ఎందుకంటే అందులో దేవుళ్ళు ఉండరు, వాళ్ళకు మన కష్టం గురించి తెలుసు కాబట్టి.
అమ్మ పరిస్థితి ఇది అని చెప్పుకొని చెప్పుకుంటా నా పరిస్థితి. ఇప్పటివరకు అయితే నాకేం దేవుళ్ళు నాకేం అన్యాయం చేయలేదు. నాకు పని వెతుక్కుంటూ వస్తుంది బ్రదర్, అది ఏందో నాకు అర్థం కాదు. నాకు చేతగా అయితే లేదు, నేను రాను అని అంటేనే నాకు వర్క్ దొరకదు. కానీ కరెక్ట్ చేయాలంటే 24 అవర్స్ ఉంటుంది నాకు పని. కానీ బద్ధకం, నేను చేయాలి. అదే మన దగ్గర చెడగొట్టుకునేది ఎట్లా ఉంటుంది, ఎవరో చెడగొట్టరు, మనమే చెడగొట్టుకుంటాం. ఇప్పుడు అవసరమా, ఇప్పుడు చేసుడు అవసరమా అని అనుకుంటాం. ఇప్పుడు ఆడనే పోతుంది మన ముచ్చటంతా, ఆడనే పోతుంది. దొరికినప్పుడే చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఒక్కనే ఉన్న గుడి బొమ్మలే మాల్ తక్కువ ఉంటే బాగుంటుంది. నేనేమో సరే చేస్తాం కదా అని ఒక్కసారి కలుపుకుంటా, ఒక్కనే ఉన్నా కదా, ఊరికే కలపటోళ్ళు హెల్పర్లు ఎవరు లేరు కదా అని చెప్పేసి నేను ఎక్కువ కలుపుకున్నాను మాల్. అవును, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్ మా ఓనర్ అయితే చేసుకోలే, చేసుకోలే, చేసుకోలే. <laughs> చేసుకుంటే నా బతుకు బస్ స్టాండ్. అయ్యా నువ్వు పని చేస్తున్నావా, లైవ్ ఓపెన్ చేసుకుని యూట్యూబ్ చేస్తున్నావా, నాకుంటుంది కథ ఇక. అయ్యా అమ్మో నెంబర్ అయిపోద్ది అయితే. అమ్మో ఇప్పుడు డౌట్ వచ్చింది. ఈ లెక్కలో మనకు చాలా మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు దోస్తులు, వాళ్ళకే టైం ఉంటుంది మనల్ని చూడనీకి. వాస్తవం చూడాల్సిన వాళ్ళు చూడాలి, అవసరం లేని వాళ్ళు చూడదు. కానీ అట్లా ఉండదు కదా. అయినా మనకు రెగ్యులర్ వచ్చేటోళ్ళే మనకు ఉన్నారు. మా ఫ్రెండ్స్ అయితే ఒక్కసారి కూడా రాలేదు. పేరుకే అప్పుడు మనం ఈ సబ్స్క్రైబ్ చేసుకో అనగానే చేసుకుంటారు. కానీ ఏ ఫ్రెండ్ నాకు లైవ్లో రాడు, ఏ ఫ్రెండ్ మనకు సపోర్ట్ ఉండదు. వాస్తవం. అబ్బా ఇదంతా లేదు, మాలంతా ఏడ పెట్టాలి, ఇంకేడుంది ఈడ బండ సరపనికి ఎవరు లేరు, ఏడ రుద్దాలి, ఆయనకి ఎట్లా ఫోన్ చేయాలి, ఫీల్ అవుతాడా? అయిపోతున్నాయి కదా ఇప్పుడు వీడికి వచ్చి మళ్ళీ నేను పోతా అది అంటాడా, ఏం అర్థమైంది. మా వాళ్ళు ఉండేదాడు ఉండక అడిగి రారాదు ఏమవుతుంది అని అనగానే నాకు ఫుల్ అప్సెట్. నా స్క్రోల్ పోతున్నాయి, మెసేజ్లు పోతలేవు. అన్న ఒకసారి హాయ్ చెప్పిండు, ఉన్నది అన్న అన్నాడు పండుగ. ఓకే thank you అన్న, thank you. ఈ గ్యాప్లో కూడా కొంచెం చూసిన సపోర్ట్ ఇచ్చిన మెసేజ్.
వచ్చినట్టు. ఫోన్ మాట్లాడితే మెసేజ్ రావు. రేపు బంద్ చేసి మళ్ళీ పెట్టాలి. కట్ కాలేదు. ఎట్లా దీన్ని కట్ చేయాలి? ఎట్లా ఒక్కసారి ఫోన్ మాట్లాడినామా అది ఖరాబ్.